హాయ్ హలో అందరికీ, welcome to my channel. నేను ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. లెఫ్టవర్ ఇడ్లీ పిండితో పునుగులు చేస్తున్నాను. ముందుగా ఇడ్లీ బ్యాటర్ని తీసుకొని దాంట్లో నాకు 1.5 గ్లాస్ ఇడ్లీ బ్యాటర్ ఉందండి. సో నేను దానికి 1.5 గ్లాస్కి 1 గ్లాస్ రైస్ ఫ్లోర్ బియ్యం పిండిని వేసి బాగా కలుపుకున్నాను. వాటర్ వేసి 1 స్పూన్ సాల్ట్ వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేస్తే ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా పునుగులు వేసే బ్యాటర్ లాగా కలుపుకున్నాను. ఇలా కలుపుకొని పక్కకు పెట్టుకున్నాను. పక్కకు పెట్టుకున్న తర్వాత మనకు పల్లీ చట్నీ కోసం స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి ఒక 1 కప్ పల్లీలు వేసుకున్నాను. పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత ఒక 4 పచ్చిమిర్చిలను వేసి ఫ్రై చేసుకున్నాను. పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత దాంట్లో ఒక 2 రెబ్బల చింతపండుని అలాగే 1 కంప్లీట్ టమాటోని వేసాను. ఆ తర్వాత 1 స్పూన్ జీలకర్ర వేసాను. అలాగే ఒక 5 వెల్లుల్లి రేకులను వేసి ఫ్రై చేసుకున్నాను. ఇలా అన్నిటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకున్నాను. అది కొంచెం చల్లారేంత వరకు పక్కకు పెట్టుకొని కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత పల్లీలు ఫ్రై చేసుకున్న గిన్నెలోనే కొద్దిగా ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసి మిక్సీ పట్టిన మిక్చర్ని వేసి తాలింపు పోపు పెట్టుకున్నాను. ఆ తర్వాత మనం ఇడ్లీ బ్యాటర్ని పక్కకు పెట్టుకున్నాం కదా, సో దాంట్లో 1 కంప్లీట్ ఆనియన్, కొద్దిగా కరివేపాకు, 1 స్పూన్ జీలకర్ర, కొన్ని వాటర్ వేసి బాగా కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత స్టవ్ పైన ఒక బాండి పెట్టి డీప్ ఫ్రై కోసం ఆయిల్ పోసుకొని ఆయిల్ని బాగా హీట్ అయిన తర్వాత చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకున్నాను. అవి light brown colour, golden colour వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను. అంతే, ఎంతో ఎంతో యమ్మీ యమ్మీ పునుగులు, ఇడ్లీ బ్యాటర్ పునుగులు రెడీ. తప్పకుండా ట్రై చేయండి. Thank you.